ఇప్పుడు మనం ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లోని అశ్వారావుపేట అసెంబ్లీలో ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలతో మనం చిట్ చాట్ చేద్దాం. నమస్తే భయ్య, పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు కొర్ర చందర్,
కొర్రా చందర్. ఏ సామాజిక వర్గం అన్న?
ఎస్టీ అన్న.
ఎస్టీ. ఇక్కడ మనం అశ్వారావుపేటలో ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ ఎట్లుందన్న ఎలక్షన్ వాతావరణం?
బాగుందన్న, ఎక్కువ బీజేపీ హవా నడుస్తుంది.
బీజేపీ హవా నడుస్తుందా?
అవును,
ఇక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఏమో,
అవునన్న.
ఎందుకు మళ్ళీ బీజేపీ? ఇక్కడ ప్రధాని ఎవరు అవుతారు అంటున్నారు, మరి మీరు ఎవరు ఓటేస్తా ఉన్నారు ఈసారి?
ప్రధాని యాక్చువల్గా నేనైతే నా పరంగా నేను కోరుకునేది ఏంటంటే నరేంద్ర మోదీ గారు రావడమే బెటర్ అన్న. ఎందుకంటే అంటే ఇదంతా నాకు తెలియదు కానీ అదే స్టూడెంట్గా ఫ్రమ్ బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్ నేను రీసెంట్గా గత అంటే రెండు సంవత్సరాల నుంచి నేను ఈ స్టార్టప్స్ మీద వర్క్ చేస్తున్నాను. మన సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే ఎంఎస్ఎంఈ కానీ, నార్మ్ కానీ, మేనేజ్ కానీ ఏవైతే నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో ఆ నేషనల్ ఇన్స్టిట్యూట్లలో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది రీసెంట్గానే. ఈవెన్ అంటే నేను ఏఓపి కింద సెలెక్ట్ అయ్యాను, ఫైవ్ ల్యాక్స్ గ్రాంట్ కింద. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఉన్న సినారియోలో అందరికీ జాబ్ ప్రొవైడ్ చేయడం అంటే అది ఏ గవర్నమెంట్ తోటి అయ్యే సీన్ కాదు అది. అయితే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈవెన్ ఏసీ ఏబీసీ కానీ లేకుంటే మేనేజ్ కింద ఉన్న ఏవైతే ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు అంటే ఏం చేస్తున్నారంటే ఈ యూత్కి వాళ్ళంతటా వాళ్ళే ఎంటర్ప్రీనర్స్గా స్టార్ట్ చేసుకోవడానికి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం కానీ, ఇట్లా గ్రాంట్ ఇవ్వడం కానీ, ఒక ఎస్ఐపి అయితే ఒక ట్వంటీ ల్యాక్స్ కానీ, ఏఓపి అయితే ఒక ఫైవ్ ల్యాక్స్ కానీ, అట్లా వాళ్ళని ప్రమోట్ చేసి వాళ్ళకే స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళనే ఇట్లా అంటే ఎంటర్ప్రీనర్షిప్గా వాళ్ళు వాళ్ళే అయ్యేటట్టు చేస్తున్నారు అన్న.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ గురించి మీరు లోన్ తీసుకున్నారా?
లోన్ ఏం తీసుకోలేదు, ట్రైనింగ్ తీసుకున్నాను నేను.
ట్రైనింగ్ తీసుకున్నారు.
ఎస్, రీసెంట్గానే మేనేజ్లో నా ట్రైనింగ్ అయిపోయింది. ఎంత సెంట్రల్ గవర్నమెంట్ బాగా చేస్తుంది కాబట్టి ఇంకా ఫర్దర్గా నేను మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నా అంటే అందరికీ జాబ్స్ రావు, కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఇట్లా మనందరినీ పుష్ చేస్తున్నాయి కాబట్టి
మనకి ఎస్సీ సామాజిక వర్గానికి ఎంత సబ్సిడీ ఇస్తుంది?
ప్రజెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉందన్న.
సెవెంటీ పర్సెంట్ ఉంది.
అవును,
అంటే ఇప్పుడు కోటి రూపాయల్లో ముప్పై లక్షలు కట్టేది డెబ్బై లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ కడుతుంది.
ఎస్ అన్న, అవునన్న.
దీనివల్ల ఆర్థిక భారం అనేది తగ్గుతుంది ఇక్కడ ఎంటర్ప్రైనర్స్కి.
ఆర్థిక భారం తగ్గుతాయి. అట్ the same time మన మన స్టార్టపే మనమే స్టార్ట్ చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా లోన్స్ అంటే ఇట్లా కొందరి దగ్గర అప్పు తీసుకొని మళ్ళీ దానికి ఇబ్బంది పడి.
వడ్డీలు, చక్ర వడ్డీలు, ఇంటి మీద వచ్చి గోలలు.
అవునన్న, అవును,
సో ఇక్కడ పెద్ద దిక్కు పెద్ద అయినా ఇస్తున్నారు అంటారు మొత్తం.
అవునన్న.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఖమ్మంలో ఉన్నామన్న. ఖమ్మంలో వచ్చేసరికి ఏడు అసెంబ్లీలు ఇక్కడ లోకల్లో కాంగ్రెస్ ఉంది, ఇంకొకటి బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ నామనాగేశ్వరరావు గారు ఉన్నారు, బీజేపీ నుంచి మన తాండ్ర వినోదరావు గారు ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిస్తే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఏడు అసెంబ్లీలు అభివృద్ధి చెందే ఛాన్స్ ఉంటుంది? ఎందుకు వేయాలనుకుంటున్నారు? వాళ్ళకి కొంచెం ఒక క్లుప్తంగా చెప్పండి.
ఆల్రెడీ బీఆర్ఎస్కి అయితే ఛాన్స్ ఇచ్చినాం మనం ఒకసారి కూడా, ఇప్పుడు బీజేపీ కూడా ఒక ఛాన్స్ ఇస్తాం మనం. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సిట్టింగ్ అంటే ప్రజెంట్ కంటెస్ట్ చేస్తున్న ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఛాన్స్ చూస్తాము. ఒకవేళ బాగా చేస్తారనుకో ఫర్దర్గా మేము గెలిపించుకుంటాము, లేదంటే వేరే క్యాండిడేట్ మార్చాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఛాన్స్ ఆయనకే ఇస్తాము.
ఎవరికి ఇస్తున్నారు ఇక్కడ ఎంపీ ఎవరు అభ్యర్థి?
వినోద్ రావు అన్న.
వినోద్రావు గారికి ఇస్తా అంటున్నారు ఛాన్స్.
అవునన్న, అవును.
ఓకే, అంటే మీకు ఏం నచ్చింది వినోద్రావు గారు దాంట్లో?
కాకపోతే వీళ్ళు గెలిస్తేనే మళ్ళీ సెంట్రల్ లెవెల్లో నేను ఇందాక చెప్పినట్టుగా ఇదంతా ఈ స్టార్టప్ ఈకో సిస్టమ్ అంతా చేంజ్ అవుతుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
ఓకే.
సేమ్ అటు సెంట్రల్ గవర్నమెంట్లో ఇంకా పుషప్ అవుతుంది. అదే.
దానివల్ల మీకు నచ్చింది అంటారు.
అవును,
స్వయం ఉపాధి ఆ బేస్ మీద మీరు ఇస్తా అంటారు.
అంతే. అవునండి,
ఓకే. మొత్తం మీ మొత్తానికి ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ దగ్గర?
మా నాలుగు ఓట్లు ఉన్నాను మా ఇంట్లో.
మొత్తం బీజేపీకే ఈసారి.
అవునండి.
ఓకే అన్న, thank you.
Okay, thank you.